అల్లూరి సీతారామరాజు జిల్లాలోని జి మాడుగుల మండలంలో తన స్వగ్రామమైన కిల్లంకోట గ్రామానికి వెళ్లి తిరిగి వస్తూ మార్గమధ్యలో కిల్లంకోట బందవీధి ఘాటీలో క్లచ్ ప్లేట్లు పాడై ఘాటీ ఎక్కలేని పరిస్థితిలో ఉన్న జీపును పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు తాను వెళుతున్న వాహనం దిగి సామాన్య వ్యక్తిలా తన అభిమానులతో, వైసిపి కార్యకర్తలతో కలిసి ఘాటీ ఎక్కేంత వరకు 1 కిలోమీటర్ మేర జీపును తోసారు. ఇటువంటి సమయంలో ఎమ్మెల్యే హోదాను కూడా పక్కన పెట్టాలని, తాను ఎమ్మెల్యే కాకముందు ఒక సామాన్య వ్యక్తినని అన్నారు.
రారా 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 నువ్వు రా.